హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికాడ అయితే ఇక్కడ ఒక పక్షి పిల్ల అయితే పడిపోయింది అనమాట.
ఈ మొత్తం గ్లాసు. అబ్బబ్బబ్బబ్బబ్బా. పాపం.
చూడండి ఎలా కొట్టుకుంటుందో. మరి ఇటు తల్లి ఏమో లేదు.
చేలో పడిద్ది.
చాలా చిన్న పిల్ల అనమాట ఇది. దీనికి దెబ్బ కూడా తగిలింది ఇక్కడ. దీనికోసం అయితే ఇది చీమలు కూడా వెళ్తున్నాయి అన్నమాట. దీన్ని అయితే ఎక్కడ ఉంచామన్నమాట, దాని తల్లి వచ్చిద్దని. ఈ కొబ్బరి చెట్టు మీద నుంచి అయితే అది కింద పడింది అనమాట. ఈ కొబ్బరి చెట్టులో అది గూడు అయితే పెట్టింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంకా తన్నుకుంటూనే ఉంది. వీళ్ళ మదర్ వచ్చేసరికి ఎక్కడ ఉందో చూడండి. అదనమాట వాళ్ళ మదరు. మరి అది చూసిందో చూడలేదో నాకు తెలియదు.